శ్రీనివాస్ గారు, అల్యాపూర్ శ్రీనివాస్ గారు, మొత్తానికి అప్కీ పార్ 400 పార్ అని మీరు నినాదం ఇచ్చారు. మధ్యలో కొంత యాజ్ పర్ ఎగ్జిట్ పోల్స్ ఊగిసలాట ముందున్న ఇప్పుడు మనం చూస్తున్న దాన్ని బట్టి ఎన్డీఏ కూటమికి, సార్ వినపడుతుందా శ్రీనివాస్ గారు?
చాలా చాలా డిస్టర్బెన్స్ ఉంది, చెప్పండి సార్.
ఒకసారి మళ్ళీ మా వాళ్ళకి టెక్నికల్ టీంకి చెప్తాను. ఎన్డీఏ కూటమికి యావరేజ్గా 360 నుంచి 370 దాకా సంఖ్యలు ఇప్పుడు వస్తున్న ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కనపడుతూ ఉన్నాయి. ఎలా అర్థం చేసుకోవాలి? ఇందులో బీజేపీ మొత్తంగా ఎన్ని పోటీ చేసింది? బీజేపీ సొంతంగా 272 మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా? ఎలా అర్థం చేసుకోవాలి?
భారతీయ జనతా పార్టీగా ఆయా రాష్ట్రాల యొక్క పనితీరు ఎలక్షన్స్ లో కనబడినటువంటి వాతావరణం మీద మాకు మొదటి నుంచి కూడా బీజేపీ 400 టచ్ అవుతుంది అన్న విశ్వాసం ఉండే ఎన్డీఏ కలిపి మొత్తం. సో ఇవాళ ఎగ్జిట్ పోల్స్ యొక్క అన్ని సర్వే రిపోర్ట్లు చూసినా కానీ ఆల్మోస్ట్ ఆల్ 371, 368 ఈ రకంగా 359 ఈ రకంగా చూపిస్తా ఉన్నాయి. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉండొచ్చు, దాంట్లో మమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా ఉండి ఉంటారు. సో ఇది పబ్లిక్ యొక్క నాడి ఎగ్జిట్ పోలింగ్ అయిన తర్వాత వచ్చేటువంటి ఒక అతి కొద్ది మందిలో ఒక సెగ్మెంట్ లో తీసుకొని ఉంటారు. ఆ యొక్క ప్రమాణాలతో తీసుకున్నటువంటి అభిప్రాయం మేరకు ఈ యొక్క రిపోర్ట్ కనబడతా ఉంది. ఇది ఆబ్వియస్ కనబడని ఊహించిందే.
ఓకే.
కొన్ని కొన్ని ఛానల్స్ ఏమో ఇప్పుడేమంటే అంతకుముందు కూడా ఇది కూడా ఊహించుకుంటారు. కొన్ని ఛానల్స్ వాళ్ళు కొంతమంది ఆ ఎలక్షన్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ చెప్పేవాళ్ళు 2 రోజుల ముందు నుంచి యూట్యూబ్ లో చెప్పడం జరిగింది. వాళ్ళు ఈవీఎంలు మేనేజ్ చేసిరు, ఇంత దాకా వచ్చి ఉంటే చూడు చాలాసార్లు చెప్పినారు, మరీ ఎగ్జాక్ట్ వస్తే బాగుండదని అనుమానం వ్యక్తం చేస్తారు కాబట్టి కొద్దిగా తక్కువ వేసి చూపిస్తారు చూడండి అని చెప్పినారు.
Okay.
ఇంత దాకా భారతీయ జనతా పార్టీ మీద విషం కక్కి అసూయతో వాస్తవాన్ని అంగీకరించే ధైర్యం లేక, ఒప్పుకోలేక, ప్రజాభిప్రాయాన్ని గౌరవించలేక ఈ రకంగా బీజేపీ మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేయడం జరిగింది. నేను చాలా ఫాలో అయ్యాను, చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా మాట్లాడడం జరిగింది.
ఓకే.
ఈవీఎంల మీద మాట్లాడినారు.
ఓకే.
ఈవీఎం కళ్ళ ముందర సీజ్ చేస్తారు, మొత్తం తీసుకెళ్లి ఒక ఎక్కడ పెట్టేస్తారు భద్రంగా, 24/7 ఎక్కడ భద్రతలో ఉంచుతారు సెక్యూరిటీలో. ఇవన్నీ కూడా బీజేపీ చేస్తుంది. గవర్నమెంట్ మోదీ సర్కార్ మోదీ సర్కార్ ఇప్పుడు మాట్లాడుతూ చేయడం వల్ల వాళ్ళ స్థాయి తగ్గించుకున్నట్టే అయిపోయింది. మొదలే వాళ్ళకి తెలుసు, తెలిసిన అడ్మిట్ చేసేటువంటి ధైర్యం చేయట్లేదు. మరి మేము పని చేసినాం 10 ఏళ్ల కాలం పాటు ఒక చిన్న ఆరోపణ లేకుండా, ఒక అక్రమం లేకుండా, ప్రజల యొక్క మనోభావాన్ని అర్థం చేసుకొని దేశం యొక్క పరిస్థితులు చక్కదిద్దే ప్రయత్నం చేస్తాం.
Okay.
కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శ్రీనివాసరావు గారు, మీరు పోల్చండి యూపీఏ సర్కార్ యొక్క శాంతి భద్రతల పరిస్థితి ఏంటి?
యా, చెప్పండి.
బీజేపీ వచ్చిన తర్వాత ఉగ్రవాదులా, లేకుంటే తీవ్రవాదులా, లేకుంటే యాంటీ నేషనల్సా, లేకుంటే మతోన్మాదులా ఈ దేశంలో ఈ 10 ఏళ్ల కాలం మనం చూసినామా? కనబడదా? ఈ రకంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయా సమస్యల పరిష్కారం మీద భారతీయ జనతా పార్టీ సర్కార్, మోదీ సర్కార్, ఎన్డీఏ సర్కార్ ఏ రకంగా దృష్టి సారించి ప్రచారం లేకుండా పనిచేస్తూ పోయిందో మనం చూసాం.
కానీ తెలంగాణలో సార్, అంటే ఒకసారి మనం తెలంగాణకు వద్దాం.
అయినా
తెలంగాణలో కాంగ్రెస్కి బీజేపీకి మధ్య హోరాహోరీ, ఎవరిచ్చినా 7-9 మధ్య స్థానాలు ఉంటాయి అంటున్నారు. brs వస్తే ఒకటి, లేకపోతే లేదంటున్నారు. మీరైతే డబుల్ డిజిట్ దాటుతామని చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పారు. ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది కూడా అంతే, చాలా చాలా స్పష్టమైన పిక్చర్ కనబడదు. brs 1 are none అని చాలా మంది చెప్పినారు, అది వాస్తవమే.
ఓకే
1 కూడా ఉండదు, నన్నే ఉంటది.
ఓకే
ప్రజల యొక్క మనసులో ఉంది తెలంగాణ వాదాన్ని వాడుకునే టీఆర్ఎస్ ఏ రకంగా తమ కోసం వాడుకున్నదో, ప్రజా విశ్వాసం కోల్పోయినారో, అసెంబ్లీ ఎలక్షన్ దాకా ఎంతో కొంత ఉండే సార్ వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా 39 సీట్లు ఇచ్చిన అసెంబ్లీ సీట్లలో.
ఓకే
దాని తర్వాత సబ్సిక్వెంట్ ఎపిసోడ్స్ మొత్తం చూడండి మీరు, ఇన్సిడెంట్లు అన్ని కూడాను ఈ యొక్క అక్రమాల గురించి కాదు.
ఓకే.